ఢిల్లీ వీధుల్లో ఒక్క కుక్క కనిపించొద్దు, అన్నింటినీ షెల్టర్లకు తరలించండి, అడ్డుపడే సంస్థలపై కఠిన చర్యలు తప్పవంటూ సుప్రీంకోర్టు పేర్కొంది. ఇక అన్నింటినీ షెల్టర్లకు తరలించండి, వీధి కుక్కల దత్తతను అనుమతించొద్దు, ఢిల్లీ అధికారులకు సుప్రీం ఆదేశాలు. దేశ రాజధానిలో పెద్ద బెడదగా మారిన వీధి కుక్కల సమస్యపై సుప్రీంకోర్టు సుమోటోగా స్పందించింది. ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో ఒక్క కుక్క కూడా వీధిలో కనిపించడానికి వీల్లేదని, వాటన్నింటినీ తక్షణం షెల్టర్లకు తరలించాలని అధికారులను ఆదేశించింది. ఈ తరలింపు ప్రక్రియకు అడ్డుపడే సంస్థలపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించింది. ఇందులో మినహాయింపులకు తావులేదని తేల్చి చెప్పింది. కుక్క కాటు ఘటనలు, రేబీస్ కారణంగా మరణాల సంఖ్య బాగా పెరిగిపోయింది. దీనిపై పత్రికలు, మీడియాలో వచ్చిన వార్తల ఆధారంగా justice J B Pardiwala, justice R Mahadevan తో మహాదేవన్లతో కూడిన ధర్మాసనం విచారణను చేపడుతుంది. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం వాదనలు మాత్రమే తాము పరిగణలోకి తీసుకుంటామని, శునక ప్రియుల పిటిషన్లు పట్టించుకోబోమని బెంచ్ స్పష్టం చేసింది. ఇది ఇది మా కోసం తీసుకుంటున్న నిర్ణయం కాదు, ప్రజల ప్రయోజనాలు ఇందులో ప్రధానం. అందువల్ల ఏ తరహా సెంటిమెంట్లను మేము అనుమతించబోం. స్టెరిలైజేషన్ అంటే కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు జరిపిన తర్వాత కూడా కుక్కలను వదిలిపెట్టొద్దని జస్టిస్ పార్దివాలా తేల్చి చెప్పారు. ఈ సమస్యపై ఎటువంటి చర్యలు చేపట్టేందుకు వీలున్నదో అమికస్ క్యూరీ గౌరవ్ అగర్వాల్ చెప్పే ప్రయత్నం చేయగా కొంతకాలానికి అన్ని నిబంధనలు పక్కన పెట్టి అన్ని ఏరియాల్లో కుక్కలను పట్టుకుని షెల్టర్లకు తరలించాలని ఆయన తెలిపారు. ఈ పనులను పౌర సంస్థలు చేయగలిగితే సరేనని, లేదంటే ప్రత్యేక బృందాలను నియమిస్తామని బెంచ్ అనగా కోర్టు నిర్ణయాన్ని తూచ తప్పక పాటిస్తామని ఢిల్లీ ప్రభుత్వ అధికారులు తెలిపారు. కాగా ఈ ఏడాది జనవరి నుంచి జూన్ జూన్ వరకు దేశ రాజధానిలో నలభై తొమ్మిది రేబీస్ కేసులు, మూడు ముప్పై ఐదు వేల నూట తొంభై ఎనిమిది కుక్క కాటుకు సంబంధించిన ఘటనలు నమోదయ్యాయి. అలాగే దేశవ్యాప్తంగా ఏటా ఆరు వేల మంది కుక్క కాటు రేబీస్ కారణంగా మరణిస్తున్నారు. ఇక good bad and ugly cinema ప్రస్తావన జంతు ప్రేమికుల తీరుపై బెంచ్ తీవ్ర స్వరం వినిపించింది. రేబీస్ కారణంగా ఆత్మీయులను కోల్పోయిన కుటుంబ సభ్యులకు తిరిగి వారిని ఆ జంతు ప్రేమికులు తెచ్చి ఇస్తారంటూ ఆగ్రహించింది. సమయంలో గుడ్ బ్యాడ్ అండ్ అగ్లీ అనే సినిమాను ప్రస్తావించింది. కాల్చాలనుకుంటే కాల్చడమే, అక్కడ మాటలు అవసరం లేదు, అది ఇది మాటలకు సమయం కాదు, చేతల్లో చూపించాలని వ్యాఖ్యానించింది. హెల్ప్ లైన్ ఒక వారంలో ఏర్పాటు చేయాలని బెంచ్ ఆదేశించింది. వీధి కుక్కలను ఉంచేందుకు షెల్టర్ను ఎనిమిది వారాల్లో ఏర్పాటు చేసి తమకు తెలియజేయాలని కోర్టు ఢిల్లీ ప్రభుత్వాన్ని, మున్సిపల్ కార్పొరేషన్లను ఆదేశించింది. ఈ షెల్టర్లలో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయాలని స్పష్టం చేసింది. వీధి కుక్కలకు స్టెరిలైజేషన్ చేసేందుకు తగినంత మంది సిబ్బంది ఉండాలని పేర్కొంది. ఇక పదిహేను పదిహేను వేల కోట్లు అవసరమంటూ మేనకా గాంధీ పేర్కొన్నారు.
సుప్రీంకోర్టు ఆదేశాలపై జంతు ప్రేమికురాలు కేంద్ర మాజీ మంత్రి మేనకా గాంధీ మాట్లాడుతూ కుక్కల షెల్టర్లకు అవసరమైన నిధులు, స్థలాలు పురపాలక సంఘాల వద్ద ఎక్కడ ఉన్నాయని ప్రశ్నించారు. ఢిల్లీలోని కుక్కల పునరావాసానికి పదిహేను వేల కోట్లు అవసరం ఉంటుందని తెలిపారు. పెద్ద ఎత్తున కుక్కలను తరలించడం అనేది అశాస్త్రీయం, వ్యర్థ ప్రయాస అని జంతు ప్రేమికుల సంస్థ పెటా అభిప్రాయపడింది. ఇక వీధి కుక్కలను జైల్లో పెట్టి సాధించేది కూడా ఏమీ ఉండబోదని పేర్కొంది. ఉమీద్ ఫర్ యానిమల్స్ ఫౌండేషన్ సంస్థ వ్యవస్థాపకుడు నిఖిల్ మహేష్ మాట్లాడుతూ ఈ తీర్పును సవాలు చేస్తామని తెలిపారు. కాగా పలు కాలనీ సంఘాలు తీర్పును స్వాగతించాయి. ఢిల్లీ సీఎం రేఖా గుప్తా విలేకరులతో మాట్లాడుతూ తీర్పునకు అనుగుణంగా విధానాన్ని రూపొందించి ప్రణాళికబద్ధంగా అమలు చేస్తామని పేర్కొన్నారు. కల్వకుర్తిల మున్సిపల్ అధికారులు, మున్సిపల్ ప్రజాప్రతినిధులు ఒక్కో కుక్కకు పదమూడు వందల రూపాయలు ఖర్చు చేశారు. దేనికోసం? కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసేందుకు. కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసి దాన్ని దూర ప్రాంతాల్లో వదిలిపెడతామని చెప్పారు. కానీ కల్వకుర్తి మున్సిపాలిటీ అధికారులు లక్షల రూపాయలు సంపాదించారు. అధికారులు, ప్రజాప్రతినిధులు అనే దొంగలు జమ అయ్యి లక్షల రూపాయలు గత పాలనా కాలంలో, నిన్న మొన్న పాలన అయిపోయింది కదా సంవత్సరం కింద, ఆ పాలనలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు కుమ్మక్కై ఒక్కో కుక్కకు దానికి ఆపరేషన్ చేస్తున్నామని చెప్పి పదమూడు వందల రూపాయలు బిల్లులు వసూలు చేసి లక్షల రూపాయలు తిన్నారు పంది కుక్కుల్లా. కుక్కల మీద పంది కుక్కల్లా తిన్నారు ప్రజాప్రతినిధులు, అధికారులు. దీనికి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి కాలనీలో కుక్కలను పట్టుకొని మున్సిపల్ కార్యాలయం దగ్గర తీసుకొచ్చి కొంతసేపు షోపటప్ చేసి తర్వాత తీసుకుపోయి బాలరా బలరాం నగర్ అవతల, కుర్మిత రోడ్ పక్కల, పందుగుల రోడ్ల, దేవరకొండ రోడ్ల, హైదరాబాద్ రోడ్ల, మహబూబ్నగర్ రోడ్ల, అంటే కనీసం కల్వకుర్తి కిలోమీటర్ దూరం కూడా పోకుండా వదిలిపెట్టి రావాలి. మళ్ళీ రేపు తెల్లారిన తర్వాత పోవాలి, మళ్ళీ అవే కుక్కలను పట్టుకోవాలి బండ్ల, మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఆపరేషన్ చేస్తున్నట్టు షోపటప్ చేయాలి. ఒక్కో కుక్క మీద వేలాది రూపాయలు పందికొక్కులా భోంచేసిరి దొంగలు. కాబట్టి ఆ దొంగలు ఈసారి ఎవరు కూడా గెలవాల్సిన అవసరం లేదు. చాలా మంది, ఎందుకంటే ఒకటి దొంగ పని చేస్తే దానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా దొంగలే అవుతారు కాబట్టి, అవినీతి అక్రమార్కులే అవుతారు కాబట్టి. ఓ నాయకుడైతే ఇంటికి కొంచెం అసుర జరిగింది అని ప్రత్యర్థులను తీవ్ర ఇబ్బందులు గురి చేయడం జరిగింది ఇంటి నిర్మాణాల విషయంలో. అలాంటి నాయకులు ఈ సమాజానికి అవసరం లేదు. నిబంధనలు, జీవోలు చెప్పి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే నాయకులు అవసరం లేదు. అలాగే మాజీ ప్రజాప్రతినిధి అని చెప్పుకొని ఈసారి మున్సిపల్ చైర్మన్ అయితే కలలు కంటున్నాడు నాయకుడు, ప్లాట్ల దందా, అవినీతి అక్రమాలు సెటిల్మెంట్ చేసే ఆ నాయకుడు కూడా కల్వకుర్తికి మున్సిపాలిటీ చైర్మన్ కానవసరం లేదు. అయితే దోచుకోవడం జరుగుతుంది. కల్వకుర్తిలో గల్లీ గల్లీలో పదుల సంఖ్యలో కుక్కలు ఉన్నాయి. లెక్క పెడితే వేలలోకి వెళ్తాయి కల్వకుర్తి మున్సిపాలిటీలోనే కుక్కలు. ఈ కుక్కల పైన నాయకులు పందికొక్కుల తినరు గత పాలకులు. కాబట్టి ఇది దేశవ్యాప్తంగా ఉన్న సమస్య. ఈ సమస్య అనేది ఖచ్చితంగా తీరాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ దేశంలో ఆరు వేల మంది కుక్క కాటుతో రేబీస్ వ్యాధితో చనిపోవడం జరుగుతుంది. అందులో మన కల్వకుర్తిలో ఒక్కరు కూడా ఉండొద్దని నేను కోరుకుంటున్నాను.